బంగాళదుంప ఫ్రై చూడండి ఎంత బాగుందో. మా సిస్టర్ వండుతున్నారు, చాలా టేస్టీగా వంటలు చేస్తారు. అదే. హలో, అందరూ లైవ్లోకి వచ్చేయండి ఫ్రెండ్స్.
వాళ్ళందరికి బాగా ఫ్రై చేయడం తెలుసు.
అందరికీ తెలుసు కానీ
ఎంతమంది వచ్చారు లైవ్? ఒక్కరు రాలేదు.
వస్తూ ఉంటారు, వెయిట్ చేయాలి. చూసారా, ఇది వచ్చేసి మిల్క్, అది వచ్చేసి రైస్. ఇది మా సిస్టర్ వాళ్ళ హౌస్ అండి. ఏటక్క? చూసారు కదా, చాలా నీట్గా పెట్టుకుంటారు అన్నీ. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్.
పెసలు తేవాలని
చూసారా, ఆలు ఫ్రై చాలా కలర్ఫుల్గా ఉంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఆలు ఫ్రై. మరి మీ పిల్లలు కూడా. ఏంటి నివేదా?
ఇగో, వేసుకో.
అదో డైపర్.
తడిసిపోయింది బనీను.
అది తడుపుకుంది.
వేసుకో. ఆ బనీన్ ఇప్పి.
Hi friends, hi, good evening to all. అక్క చూడు, ఎవరు రారన్నా? ముగ్గురు వచ్చారు.
హాయ్ చెప్పాలి కదా.
అందరికీ హాయ్ చెప్పాను. నువ్వు చేసిన కర్రీ ఎలా ఉందో చెప్తున్నాను మా ఫ్రెండ్స్కి.
చెప్పు, టెక్నిక్ చెప్పు. ఇది అడ్డంగా ఇలా పెడితే పొంగదట.
చూసారా, మిల్క్కి ఇలా పెడితే పొంగదంట. ఎందుకు పొంగదు? పొంగిపోతుందా?
బయటికి పొంగదు.
ఆ.
బయటికి పొంగదే.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఇలా చెప్పింది.
బయటికి పొంగదు, అలా మరుగుతాయి కానీ బయటికి రావు. బయటికి రావు, అలా పొంగింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బంగాళదుంప ఫ్రై. అది కర్రీ. ఓ, ఉప్పు చూడు. నాకు అయితే నేను చూస్తాను. అక్కడే ప్లేట్ మీద. చూడండి మా ఫ్రెండ్స్, my sister house. ఇది వంటగది. చూడండి, ఉప్పు చూద్దాం ఎలా ఉందో. ఆలు బంగాళదుంప ఫ్రై. వావ్, బాగుంది. అక్క చూడు రైస్. కొంచెం నీళ్ళు ఇగోండి. మా వెన్నెల పాప. ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం. మా రోషిని పాప బచ్చుంది. తిను మా వెన్నెలమ్మ. హే
ఇది మా తరుణ్.
తరుణ్ బాబు పడుకున్నాడు. ఆయన మా వారు ఎప్పుడు మొబైల్లో బిజీ.
ఇది మా చెల్లి కైమా.
ఇది మా అక్క. ఏం వంట చేస్తుంది? అన్ని వంటలు చేస్తుంది. ఇక్కడ చికెన్ చికెన్ అయిపోయింది. ఒక రైస్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, అబ్బా మా ఆయన కోసం మా అక్క రైస్ చాలా మెత్తగా వండుతుంది. అలాగని పల్లెలేవు అనుకోవద్దు.
ఏంటి అవన్నీ?
They కర్రీయో చెప్పుకోండి ఫ్రెండ్స్.
పొటాటో.
చూడండి, మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటాయా అన్నీ స్పూన్స్?
ఇంత మంచిగా.
ఇంత మంచిగా, ఇదేమైనా మంచిగా ఉందా? ఈ పాప హౌస్ అది క్లీన్ చేయాలి కదా. ఎలా ఉంది బిర్యానీ?
బాగుంది.
చెప్పు.
వీడియోలో.
మా అక్క క్లీన్ క్లీన్ చేసుకుంటుంది అన్నీ.
తిన్నాను.
అక్క, ఇది ఆపేద్దామా? చూడండి.
మధ్యాహ్నం వేసి పెట్టరా? మధ్యాహ్నం.
ఎవరి పిల్ల ఇది? డైపర్ ఎవరేశారు నీకు? డైపర్ ఎవరేశారు? ఐస్ క్రీమ్ తింటే ఏమవుతుంది? నువ్వేదా? ఐస్ క్రీమ్ తింటే ఏమవుతుంది చెప్పు.
మిరపకాయలు వేసాను అన్నప్పుడు ఎంత?
అయితే మా ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్ టూర్ కూడా అయిపోయింది. దా, ఫ్రిడ్జ్లో దూరిపోకూడదు టచ్. Come back. అన్నం తినేటప్పుడు తినకూడదు అది. అక్క, ఇది ఆఫ్ చేసావా? కొంచెం వాటర్.
కావాల్సి అలా సిమ్లోనే ఆగండి, వాటర్ అయిపోతుంది.
ఓకే తల్లి, బాయ్ చెప్పు అందరికి. ఇచ్చుడు. ఏం చూపిస్తా? షాంపూసా? వద్దు. ఏంటివి? స్పూన్లు. పెద్దమ్మ స్పూన్ పెట్టుకుంది ఇట్లా. ఇదేంటో చూద్దామా?
ఇవన్నీ లోపల పెట్టుకో.
Okay friends, bye. ఇలా ఇది ఇలా తీయాలి. ఓకే, తీసాను. చూసారా?
అది బాగా.
కబోర్డ్ వర్క్ మా తమ్ముడు చేశాడండి.
తమ్ముడు కాదే.
బావగారు చేశారు. తమ్ముడు కాదు, బావగారు. చూసారా ఎంత బాగా చేశారో? ఇక్కడ వచ్చేసి ఇది చూడండి.
చిన్న ఏంటి, డ్రెస్ బాగుందా?
సూపర్. చూసారా? కబోర్డ్ వర్క్ బాగా చేశారు. చూసుకోండి, మీకు కలర్ కాంబినేషన్ కావాలంటే ఈ విధంగా ప్లాన్ చేసుకోండి.
చూసారు కదా, ఇది కిచెన్ ప్లాట్ఫామ్ చాలా పెద్దగా పెట్టుకుంది మా అక్క తన ఓన్ డిజైన్తో. చూడండి, ఇవన్నీ చాలా పెద్ద ప్లేస్. చూసారు కదా, అక్కడ మా పాప ఏదో సర్దేస్తుంది. మొత్తం వంటగది మాత్రం చాలా మంచిగా ప్లాన్ చేసుకుంది. మీరు కూడా ఈ విధంగా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంది.
కిందకేస్తుంది.
లైట్ దేవుడి గారు చూపిద్దాం.
వేసాం.
ఇక్కడ లైట్ అయ్యి. నెక్స్ట్ వచ్చేసి దేవుడి గదండి. తీయు. చూసారా, దేవుడి గది కూడా చాలా బాగా ప్లాన్ చేసుకున్నారు.
నువ్వు దొడ్డికెళ్ళావు కదా.
మనం వెళ్ళకూడదు, పర్లేదు పర్లేదు. చూసారు కదా, ఇది వంటగది, ఇది దేవుడి గది, అది బయట, ఇది హాల్.
ఏంటి ఏ ఇడుపులే?
బాబు సైడ్కి తీసిరా. హాల్ చాలా పెద్దది. ఇది సైడ్ బెడ్రూమ్స్. India map.
ఇదిగో కారు, కారు, ఇదిగో కారు. ఓకేనా?
బయటికి వెళ్దాం, బయట చూపిద్దాం దా.
Colours colours colour colours.
ఇది వచ్చేసి మా బావగారు వచ్చేసి పిల్లలకి క్లాస్ చెప్తారు. ఈ బోర్డు చూసారు కదండి. అయ్యో సిగ్నల్. ఇవన్నీ పిల్లల కోసమే ప్రిపేర్ squares, cubes, formulas, lines, polygons, ఇవన్నీ ఆల్జిబ్రా ఫార్ములాస్ పిల్లలకి. చూసారా ఎంత చక్కగా ప్లాన్ చేశారో. మంచి
లైటింగా.
లైటింగ్. ఇది మేడ పైన, ఇది మా అక్క వాళ్ళ హౌస్. ఏటమ్మా కలర్స్ చెప్పు. Yellow, red, blue, orange, And December. Very good. Claps కొట్టండి. సండే మండే చెప్పు.
Sunday, Monday.
Bye చెప్పు.
Bye.
Sunday Monday చెప్పావు.
Sunday, Monday.
Friends, bye. చూసారా బోర్డు ఎంత బాగుందో? ఇది కూడా రెడీమేడ్ కాదు, తయారు చేయించారు. చాలా బాగుంది. పిల్లలకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది ఈ బోర్డు.
అమ్మా, నేను పోలీస్ వస్తాను.
పోలీస్ అవుతావా? పోలీస్ అయ్యి ఏం చేస్తావు?
అక్క డాక్టర్.
అక్క డాక్టర్, నువ్వు పోలీస్.
పోలీస్.
అన్నయ్య?
అన్నయ్య పోలీస్.
తమ్ముడు?
తమ్ముడు పోలీస్.
అమ్మో, అందరూ పోలీసులే. వెన్నెల ఒక్కదే డాక్టరా?
డాక్టర్.
అమ్మ, అమ్మ ఏటవుతుంది?
అమ్మ పోలీస్ వస్తుంది.
అమ్మ, నువ్వు పోలీస్ కదా అంటుంది.
నోట్లకి.
తీ, ఇటు చూడు.
పోలీస్ వస్తా నేను.
నువ్వు పోలీసే. అమ్మో, మీ అమ్మనే దర్శనం.
ఇక పోలీస్ అవుతావా?
అక్క డాక్టర్.
నువ్వు?
మీ అమ్మ కన్నా పెద్ద పోలీస్ అవ్వు. మీ అమ్మకప్పుడు నువ్వు ఆఫీసర్.
సెల్యూట్ చేస్తుంది. నేను సెల్యూట్ చేస్తా.
తమ్ముడు?
తమ్ముడు ఏమవుతాడు?
తమ్ముడు డాక్టర్ అవుతాడు.
డాక్టర్ అవుతాడా? అక్కలు ఏమవుతారు? లాయర్.
లాయర్.
టీచర్.
టీచర్. పోలీస్, నేను పోలీస్ వస్తాను. అక్క తాత వస్తాను.
Okay, bye. అమ్మా, నువ్వు పోలీస్ కదా అని వచ్చి అనేది ఆ మధ్య.